వాళ్ళు చాలా మంది వస్తున్నారు.
ఎందుకు అందరు 5 మంది చెప్పినాం కదా.
చెత్త కుప్పలు, మా కాలువ కుప్పలు వేస్తున్నాము, వెయిట్ చూపించమంటున్నారు సార్ కార్పొరేషన్ అధికారులు.
ఎట్లా ఎట్లా?
డోర్ టు డోర్ ప్రజలకు సర్వీస్ చేయాలని బాధ్యత మాది. మేము అలా పోతామంటే అలా కాకుండా ప్రతి ట్రిప్పుకి 750 కేజీలు రావాలని టార్చర్ పెడుతున్నారు మినిమం.
మినిమం.
అది డోర్ టు డోర్ చెత్త వేస్తే 550 నుంచి 600 దాటదు సార్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా. హోటళ్ళ దగ్గర ఆంధ్ర స్పైస్ చూస్తున్నారు. కానీ సెక్రటరీ మేస్త్రి వార్డులో ఉండేటోళ్ళు వెంట రావడం లే. ఈ ఏరియా పరిధిలో బండి తిరిగిందా లేదని వాళ్ళు చెక్ చేయరు. ఉదయాన్నే ఫోటో తీస్తారు, వెళ్ళిపోతున్న బాధ్యత సెక్రటరీది, మేస్త్రిది. వాళ్ళైతే అస్సలు బండి వెనకాల రారు సార్. వీళ్ళు 750 కేజీలు తెమ్మని 2 రోజుల నుంచి టార్చర్ పెడుతున్నారు సోమవారం నుంచి.
ఎవరు పెడుతున్నారు?
జీలా రవీంద్ర అని ఎస్ఎస్
ఉమ్,
ఎంహెచ్ఓ గారు వీళ్ళు.
ఉమ్, ఉమ్.
కోర్సు 750 కేజీలు రావాలాడా? రోజు చెప్తాను, మీకు అర్థం కావడంలే. మాకు సార్ ఒత్తిడి పెడతాడు. మీకు వర్కర్లకు జీతాలు, పెట్రోల్, డీజిల్ ఎంత లాస్ అని సార్ బాధపడుతున్నాడు. కానీ బాగా కూర్చు లోపలికి, జీతం తీసుకున్నట్టు కాదు, పని చేయి. నిన్న ఆడపోయి ఎంత భంగపడాల్సింది వచ్చింది చెప్పు. మనము పని చేసి కూడా దొంగలమని కాదు, అది వాళ్ళు గుర్తిస్తే కదా. డైలీ 2 టన్నులు రావాలంట. నేనేం చేయమంటావు చెప్పు. మా వర్కర్లు చేస్తారు, మీ డ్రైవర్లు చేయడంలే అంటున్నారు.
రెండు, మన వార్డు సచివాలయ స్టాఫ్ ఈ బండ్ల వెనకముడు ఉండి చెత్త కలెక్ట్ చేసుకునే రెస్పాన్సిబిలిటీ వాళ్ళకుందా?
కాకుంటే
సచివాలయ స్టాఫ్ మీ వెంట ఉండి చేయాలా? అది సరిగ్గా లేదు. దాన్ని నేను మళ్ళా కమిషనర్తో మాట్లాడి
ఉదయం ఫోటో తీస్తారు, వెళ్ళిపోతారు సార్ అందరు.
సచివాలయ స్టాఫ్ ఫాలో చేసుకునే విధంగా మిమ్మల్ని వెంటబడి మీతో ఎత్తిచ్చే విధంగా చేయడం ఒక బాధ్యత.
Okay sir.
వాళ్ళు ప్రభుత్వం నుంచి వచ్చినాయి,
వార్డులో ఏం చేయలేదు సార్, కమర్షియల్ ఒక్కటి చేస్తున్నారు.
టీ షాపులు, జ్యూస్ షాపులు చేస్తున్నారు.
నేను వెరిఫై చేస్తాము.
3/1లో మా వార్డులో కూడా కలెక్షన్ చేస్తున్నారు సార్. ఇది మన సబ్జెక్ట్ కార్డులో సార్, ఆ వార్డులో కూడా కలెక్షన్ చేస్తున్నారు.
అదే సార్ మా ప్రధాన
రెండోది, మీరు కూడా మీ కాంట్రాక్టర్ ఉన్నాడు, మీ బండ్ల ఓనర్.
సార్.
ఈ బండ్లు కార్పొరేషన్ కాదు కదా, ప్రైవేట్ సంస్థే.
కాదు కాదు, ప్రైవేట్ సంస్థ సార్. అవును సార్.
మీ ఓనర్ కూడా ఈ సమస్య ఆయన దృష్టిలో పెట్టి ఆయన కూడా వచ్చి కార్పొరేషన్ అధికారులతో మాట్లాడాలా.
సార్
ఆయన ఎక్కడో కూర్చొని డబ్బు తీసుకొని పోతా అంటే కుదరదు.
ఇంకా మిగిలిపోయినాయి కొందరి దగ్గర. ఆ బిల్లులు ఎత్తపోతారు, కమర్షియల్ బిల్లు ప్రభుత్వం వసూలు చేయమన్నారని చేస్తూనే ఉన్నారు.
అట్లా ఎక్కడ ఎవరు కలెక్ట్ చేస్తాంటారు?
మేస్త్రి చేస్తున్నారు సార్ మా వార్డులో.
మీరు ఎంక్వైరీ చేసి అందరు దొంగలు బయటపడతారు సార్. ఇది చెప్పాలనే తమ దగ్గర రావడం.
చెత్త పన్ను ప్రభుత్వం రద్దు చేసిన తర్వాత చెత్త పన్ను ఎక్కడన్నా కలెక్ట్ చేస్తే ఎవరు ఆ సచివాలయ స్టాఫ్ కావచ్చు, ఎవరైనా అధికారులు కావచ్చు, వాళ్ళని ఇంటికి పంపిస్తారు.
టీ హోటళ్ళ దగ్గర, జ్యూస్ షాపుల దగ్గర.
అట్లా ఎవరైనా కలెక్ట్ చేస్తామంటే వాళ్ళ పేర్లు కూడా కనుక్కొని మీరు చెప్పండి, వాళ్ళ మీద ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది.
ఈరోజు ముఖ్యంగా ప్రధాన సమస్య ఏమంటే, మాకు కడప నగరంలో డోర్ టు డోర్ చెత్త సేకరణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన క్లాప్ వెహికల్ సాయి పావని ఏజెన్సీ ఆధ్వర్యంలో కడప కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తూ ఉన్నాం. 75 వెహికల్స్ నడుస్తున్నాయి. ఇక్కడ కార్పొరేషన్ సంబంధించిన అధికారులు కొందరు తీవ్రమైన ఒత్తిడి తేవడం జరుగుతూ ఉంది. ప్రతి ట్రిప్పుకు 750 కేజీలు కావాలి అని. డోర్ టు డోర్ మనం సర్వీస్ చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా మా వంతు ప్రయత్నంగా మేము బాధ్యతగా పనిచేస్తున్నాం. అయితే కొందరు కార్పొరేషన్లో పనిచేస్తున్న అధికారులు 750 కేజీలు రావాలి వెయిట్ అంటున్నారు. వాస్తవమే. వార్డు సెక్రటరీ గారు కానీ మేస్త్రి గారు కానీ దీనికి సంబంధించిన బాధ్యులు సచివాలయ సిబ్బంది వెహికల్ వెంట వస్తే అక్కడ 750 కేజీలు వస్తుందా రాదా అనేది వాళ్లకు పూర్తి సమాచారం అందుతుంది. గౌరవ కమిషనర్ గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు కింద ఉన్న అధికారులు. మేము కమిషనర్ గారికి వీడియో పెట్టడం జరిగింది, కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. కమిషనర్ గారు పరిశీలిస్తాను, తప్పకుండా న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగా పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ టీడీపీ జిల్లా అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి వాసు సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్, మా సమస్య చాలా తీవ్రంగా ఉంది. కడప నగరంలో కార్పొరేషన్లో కొందరు కింది స్థాయి సిబ్బంది తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు. డోర్ టు డోర్ తిరిగేదానికి మేము పూర్తిగా సహకరిస్తాం. అయితే వెయిట్ కావాలంటున్నారు కాబట్టి మేము వార్డు వదిలేసి పక్కన తోలుతున్నాం. కొన్ని ఏరియాలో 3 రోజులకు 5 రోజులు కూడా క్లాప్ వెహికల్ వెళ్ళడం లేదు. సచివాలయ సిబ్బంది దీన్ని ఎందుకు గుర్తించడం లేదు? పొద్దున్నే ఫోటో తీస్తారు, వెళ్ళిపోతారు. కింద ఉన్న అధికారులు పైన ఉన్న అధికారులకు తప్పుడు సమాచారం ఇస్తున్నారు క్లాప్ వ్యవస్థ పైన.
మా రిక్వెస్ట్ ఒకటే, క్లాప్ డ్రైవర్లుగా ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో క్లాప్కు సంబంధించి కార్పొరేషన్ కమిషనర్ గారు అలాట్ చేశారు పిహెచ్ మేస్త్రి గారిని, సెక్రటరీ గారిని. వాళ్ళు వెహికల్ వెంట ఒక ట్రిప్పుకు కూడా ఉండరు, కేవలం ఫోటో తీస్తారు, వెళ్ళిపోతారు. 750 కేజీలు ఏ విధంగా వస్తుంది? ఆకులు, కొమ్మలు, ఎండాకాలం ధర్మాకోళ్ళు, ఇంట్లో పాత గుడ్డలు వగేరా వగేరా మనము ప్రజలు ఏమి ఇచ్చినా తీసుకుపోయే బాధ్యత మనది. ఇవి వేయండి, ఇవి వేయకూడదని చెప్పే అథారిటీ మనకు లేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చెత్త పన్ను కూడా లేకుండా ఉచిత సర్వీస్ ఇస్తున్నారు. అలాంటప్పుడు 750 కేజీలు రావాలని మా పైన ఒత్తిడి తేవడం ఎంత మటుకు కరెక్ట్? మా రిక్వెస్ట్ ఒకటే గౌరవ కమిషనర్ గారికి, సచివాలయ సిబ్బందిని మా వెంటపడి మా ముక్కు పిండి పని చేయించుకోండి మాతో, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కేవలం ఆఫీస్లో కూర్చొని ఉదయం పూట ఒక అర్ధ గంట రివ్యూ చేస్తారు సెట్లో, లైవ్ లేకి అధికారులు రారు. ఎంతసేపు ఏజెన్సీ పైనే, ఏజెన్సీ డ్రైవర్ పైన తీవ్ర ఒత్తిడి చేస్తున్నారు. మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా మాకు అన్నం లేక నీళ్లు లేక ఎర్రటి ఎండలో ఎంత ఇబ్బంది పడుతున్నామో మాకు తెలుసు. ఫ్యాన్ల కింద కూర్చొని రివ్యూలు చేస్తారు. లైవ్ లేకి వచ్చి చూస్తే 750 కేజీలు వెయిట్ వస్తుందా లేదా ప్రజలు చెప్తారు. ప్రజలను అడగండి, మా వర్కర్లు మా డ్రైవర్లు పని చేస్తున్నారా లేదా అని. కేవలం క్లాప్ ఏజెన్సీ అనే డ్రైవర్ల పైనే ఒత్తిడి తేవడం ఇది కరెక్ట్ కాదు. గౌరవ కమిషనర్ గారికి మా విజ్ఞప్తి ఒకటే, సార్ మీకు తప్పుడు సమాచారం ఇస్తున్నారు, మీరు సచివాలయ సిబ్బందిని మా వెంట పంపించండి. ఒక ట్రిప్పు దగ్గరుండి మానిటరింగ్ చేస్తే లోపం డ్రైవర్లదా మీ సచివాలయ స్టాఫ్దా అనేది మీకు అర్థమవుతుంది అనేది మా యొక్క ఆవేదన. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం.